అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. కడప జిల్లాలో విషాదం జరిగింది. కన్న తల్లినే కడతేర్చాడు కన్న కొడుకు. సో ఇప్పుడు తలకొరివి పెట్టాలి నా తల్లికి, నన్ను విడిచిపెట్టండి అంటూ పోలీసులను అభ్యర్థిస్తున్నాడు ఇప్పుడు ఆ యువకుడు. అతని పేరే యశ్వంత్. మనోడు హైదరాబాద్లో ఉంటున్నాడు గత కొన్నేళ్లుగా. చెన్నైలో బీటెక్ కంప్లీట్ చేసి మనోడు హైదరాబాద్కి వచ్చాడు జాబ్ కోసం. సో ఇలాంటి నేపథ్యంలో మరి డ్రగ్స్కి అలవాటు అయ్యాడా లేదా ఇంకేమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నాడా అనేది తెలియదు. కానీ సో మనోడికి జాబ్ వచ్చేంత వరకు చదివించారు. జాబ్ రావడం కోసం మనోడు కష్టపడుతున్నాడు. ఇంటి దగ్గర నుంచి వాళ్ళమ్మ ఒక టీచర్గా వర్క్ చేస్తుంది, వాళ్ళ డాడీ ఒక వైన్ షాప్లో హెల్పర్గా ఉండేవాడు. సో వీళ్ళిద్దరూ కలిసి ఒకగానొక కొడుకు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పి నెలకి అంతా ఎంతో పంపిస్తున్నారు. మనోడిని హ్యాపీగా చూసుకుంటున్నారు, బీటెక్ చేయించారు, అంతా బాగానే ఉంది. కట్ చేస్తే ఒక 1 ఇయర్ నుంచి మనోడిలో యశ్వంత్ అనే అబ్బాయిలో ప్రవర్తన మొత్తం తేడాగా మారిపోయింది. దాని తర్వాత మనోడు నిన్న పొద్దున్నే హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరు వెళ్ళి ఆవిడ టీవీ చూస్తుండగా ఆవిడ్ని కూర్చోబెట్టి గొంతు కోసేసి అక్కడికక్కడే చంపేశాడు. ఆ రక్తపు మడుగులోనే కన్న తల్లి చివరి క్షణాలు కూడా ఎవ్వరికీ అనుమానం రాకుండా వాళ్ళ నాన్నకి కూడా తెలియకుండా ఈ హత్య చేశాడు. అయితే ఎప్పుడైతే ఆవిడ్ని ఆ కిచెన్లో నుంచి కత్తి తెచ్చి అతి దారుణంగా పొడిచి ఆ రక్తపు మడుగులోంచి వరండాలో లాక్కొచ్చాడు. కిచెన్ దగ్గర నుంచి వరండా దగ్గరికి లాక్కొచ్చిన తర్వాత అక్కడ పడేసి ఆవిడ అరిచిన అరుపుకి వాళ్ళ హస్బెండ్ ఎవరైతే చనిపోయిన ఆవిడ ఉందో వాళ్ళ హస్బెండ్ రావడంతో మనోడి గుట్టు రట్టయింది. లేదంటే ఇంకొక స్కెచ్ వేసేవాడేమో, ఎవరో చంపారు ఇంట్లోకి వచ్చని చెప్పి అలాంటి స్కెచ్ వేసే అవకాశం కూడా ఉంది యశ్వంత్ పరిస్థితి వస్తుంటే. సో అక్కడ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు నిజంగా భయభ్రాంతులకు గురయ్యారు. కన్న తల్లిని ఎలా చంపాడు అంత క్రూరంగా అన్నది ఇప్పటికీ వాళ్ళ వీధిలో ఎవరైతే ఉంటారో ఇంటి పక్కన ఇంటి ఎదురుగా ఉండే వాళ్ళకి నిజంగా అర్థం కాని పరిస్థితి. వాళ్ళంతా భయభ్రాంతులకు గురవుతున్నారు. సో ఇలాంటి వాడిని అరెస్ట్ చేసి లోపలేయండి, నాలుగు తగిలించండి అంటూ కూడా బుద్ధి చెప్తున్న పరిస్థితి. సో పోలీసుల విచారణలో వెల్లడైన విషయాలు నిజంగా విస్తుపోయేలా ఉన్నాయి. కేవలం డబ్బుల కోసమే కన్న తల్లిని క్రూరంగా చంపాడు అనే నిజాన్ని నిజంగా ఆ తండ్రి యశ్వంత్ వాళ్ళ డాడీ డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితి. నీకు డబ్బులు కావాలంటే నన్ను అడుగు, నేను ఇస్తాను కదా, ఎక్కడో చోట అప్పో సొప్పో చేసైనా సరే నీకు నేను డబ్బులు ఇస్తా, నిన్ను కన్నాం, నిన్ను పెంచాం, నిన్ను చదివించాం, నీకు కావాల్సింది ఇచ్చాం, బండి ఇచ్చాం, ఇంకా నీకు నువ్వు జల్సాలకు ఖర్చు పెడతానని డబ్బులు ఇచ్చాము, ఇలాంటి పని ఎందుకంటూ కూడా ఆయన గుండెలు బాధేలాగా, ఆ గుండెలు అవిసేలా రోధిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ వృద్ధాప్యానికి వచ్చిన పరిస్థితి. ఇలాంటి టైంలో అతనికి వాళ్ళ వైఫ్ సపోర్ట్ చాలా అవసరం. సో ఇప్పుడు ఆవిడ లేదు, ఇక ప్రాణాలతో లేదు, ఆవిడ భూమి మీద లేదు అనే విషయాన్ని నిజంగా వాళ్ళ తండ్రి డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితి. సో ఒక్కసారి ఈ తల్లిని చంపిన కర్కోటకుడు యశ్వంత్ గురించి మాట్లాడుకుంటే ఒక రకంగా మనోడికి మానసిక పరిస్థితి బాగోలేదని కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి. అయితే ఎప్పుడైతే చెన్నైలో బీటెక్ చేసి హైదరాబాద్ జాబ్ కోసం వచ్చాడో, జాబ్ ట్రయల్స్ చాలానే వేశాడు. అండ్ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ అమ్మని చంపడానికి మెయిన్ టాస్క్ ఎక్కడ వచ్చిందంటే, ఎప్పుడైతే మనోడు ఫోన్ చేసి ఇంటికి వాళ్ళ మమ్మీకి 10,000 డబ్బులు కావాలి అంటే ఆవిడ నిరాకరించడంతో ఇంట్లో కూడా చెప్పకుండా పొద్దున్నే ప్రొద్దుటూరు వచ్చి హైదరాబాద్ నుంచి ఆవిడ్ని చాలా దారుణంగా చంపాడు. సో ఏది ఏమైనప్పటికీ మనోడు అంటే డబ్బుల కోసమే కన్న తల్లిని చంపాడు అంటే ఇంకా ఎలాంటి పనులు హైదరాబాద్లో చేసుంటాడు అనేది ఇప్పుడు పోలీసులకు ఒక పెద్ద టాస్క్ లాగా మారింది. ఎందుకంటే ఇప్పటికే డబ్బులు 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 అని చెప్పి ఇంట్లో వాళ్ళని వేధించడం ఎప్పటి నుంచో ఇది పరిపాటిగా మారినప్పటికీ, సో కొద్ది ఏజ్ వస్తే మనోడు సెట్ అవుతాడు, ఒక జాబ్ వస్తే కొంచెం ఫినాన్షియల్గా సెట్ రైట్ అవుతాడు, తనకు కావాల్సిన మనీని తానే సంపాదించుకుంటాడు, తన సర్వైవల్ కోసం ఎలా ఏంటి అనేది తానే ప్లాన్ చేసుకుంటాడు అని ఒక ఇదిలోనే తల్లిదండ్రులు ఉన్నారు తప్ప డబ్బులు ఏం చేస్తున్నాడు, దేనికోసం ఖర్చు పెడుతున్నాడు అనే విషయం కూడా వాళ్ళు మర్చిపోయి అతను అడిగినప్పుడల్లా డబ్బులు వేస్తున్నారు. సో అయితే ఇప్పుడు అదే డబ్బు వీళ్ళు ఏదైతే వద్దనుకున్నారో అదే డబ్బు ఇప్పుడు నిజంగా ఆవిడ పాలిట శాపమైందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఏదైతే మనోడికి మెంటల్ కండిషన్ కొంచెం సరిగా లేదంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి. సో మరి అంత మెంటల్ టెన్షన్ బాగాలేనంత, బీటెక్ చదివేంత వరకు బాగానే ఉన్న యశ్వంత్ ఎందుకు హైదరాబాద్ రాగానే ఇంత వియర్డ్గా తయారయ్యాడంటూ కూడా వాళ్ళ బంధువులు మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ అతను మెంటల్ కండిషన్ కొంచెం బాగాలేదు, దానివల్లే ఈ హత్య జరిగింది, లేదంటే ఆ అబ్బాయి మంచివాడే. సో అంటే ఒక వ్యక్తి డబ్బుల కోసమో లేకపోతే ఇంకో దాని కోసమో కన్న తల్లిని చంపేంత క్రూయల్ మైండ్ సెట్ అయితే ఉండరు. సరే, ఒక 50+, 60+, 45+ అనుకుంటే ఇంట్లో ఆస్తులు తగాదాలు ఏమైనా ఉన్నాయి అనుకోవచ్చు. కేవలం యశ్వంత్ అనే ఒకే ఒక్కరాడు, వాళ్ళకి మిగిలింది, వాళ్ళకి ఏదైనా ఉంది అంటే అది కేవలం యశ్వంత్ కోసమే. సో వాళ్ళిద్దరూ జీవితాంతం కష్టపడేది కూడా ఏది మిగిలినా సరే అది యశ్వంత్ కోసమే. అలాంటి యశ్వంత్ ఇప్పుడు డబ్బుల కోసం ఎందుకు చంపాడు అన్న ఇంత కర్కోటకానికి ఎందుకు దిగజారాడు అన్నది మాత్రం ఇప్పటికీ ఆ తండ్రికి తెలియరాని పరిస్థితి. సో చాలా మంది వాళ్ళ బంధువులు వాళ్ళు చెప్తుంది ఏంటంటే చిన్నప్పటి నుంచి చాలా సైలెంట్గా ఉండేవాడు, ఇంత వైలెంట్గా ఎలా మారాడు అంటూ కూడా వాళ్ళందరూ గుండెలు బాదుకుంటున్న పరిస్థితి. ఇంటి పక్కన ఇంటెదురుగా ఇంటి పొరటోళ్ళు అయితే ఇలాంటి వ్యక్తిన మేము ఇన్నాళ్ళు భరించింది, ఇన్నాళ్ళు చూసింది, చాలా సైలెంట్గా ఉండేవాడు, ఎవరితో కూడా మాట్లాడేవాడు కాదు, చాలా సైలెంట్గా ఉంటున్నాడు అని అనుకున్నాం, కానీ ఇంతటి దారుణానికి పాల్పడతాడు అని మాత్రం మేము ఎక్స్పెక్ట్ చేయలేదంటూ అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్న పరిస్థితి. సో ఏది ఏమైనా తల్లినే ఇంత క్రూరంగా హత్య చేశాడు అంటే ఇంతకు ముందు హైదరాబాద్లో ఏం చేశాడు అనే దానిపై కూడా ఇప్పుడు పోలీసులు ఫోకస్ పెట్టిన పరిస్థితి. సో యశ్వంత్ గురించి మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి Manam TV.